శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ వీడియోలో ఒక నెంబర్ని మీ చేతి మీద రాసుకొని ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని మీరు చదువుకున్నట్లయితే కొమ్ములు తిరిగిన ఆడవాళ్ళైనా సరే, కొమ్ములు తిరిగిన మగవాళ్ళైనా సరే, దాసోహం లేక కుక్కలాగా మనం కుక్క బిస్కెట్ విసిరేస్తే మన దగ్గరికి ఏ విధంగా కుక్కలు వస్తాయి ఆ విధంగా రావటం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్గా ఒక angel number ఒక స్విచ్ వర్డ్స్ ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. దీన్ని ఉపయోగించి మీరు ఎవరైనా సరే మీరు కోరుకున్న వ్యక్తులు మీరు వశం చేసుకోవచ్చు అనమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక angel number స్విచ్ వర్డ్స్. అయితే ఈ యొక్క దీన్ని ఏ విధంగా మనం ఉపయోగించాలి, ఎట్లా ఉపయోగించాలి అని దాని గురించి మీకు నేను ఒక క్లారిటీ తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అయితే చాలామంది నేను అంటే గత వీడియోలో కూడా తెలియజేస్తారండి, మనీ ప్రాబ్లంకి సంబంధించి చాలామంది అడుగుతున్నారు, మా దగ్గర ధనం నిలబడటం లేదండి అని అడుగుతున్నారు. ధనం నిలబడటం కోసం మన దగ్గర పైరే స్టోన్ ఉంటుంది మన రాయి, ఆ రాయి అనేది పెట్టుకోవచ్చు. లేదు మీకు దగ్గర మీకు తెలియకపోతే నన్ను కాంటాక్ట్ అయితే మీకు మీకు మీ కొరియర్ ద్వారా మీకు పంపిస్తాను. లేదు అనుకుంటే మన దగ్గర కుబేర్ కార్డులు అనేవి ఉంటాయి అన్నమాట. ఈ విధంగా కుబేర్ కార్డు అంటే ఒక ఏటీఎం కార్డు లాగా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఒక ఏటీఎం కార్డు, దీని మీద కుబేరుడి యంత్రం ఉండేది, కుబేరుడి మంత్రం ఉండేది, ఏటీఎం కార్డు లాగా ఉండేది. దీని వచ్చేసి మీరు మీ పర్సులో కానీ లేకపోతే మీ బీరువాలో కానీ దేవుడి పట్టాలని ఏ విధంగా డబ్బులకు టచ్ అయ్యే విధంగా పెట్టి డబ్బులు ఏ విధంగా పెడుతూ తీస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనీ ఫ్లో అనేది విపరీతంగా జరిగింది అన్నమాట. కాబట్టి ఎవరికైనా సరే డబ్బులు అవసరమై ఉంటారో వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఈ యొక్క కుబేర్ కార్డుని తీసుకొని మీ పర్సులో కానీ పెట్టుకున్నట్లయితే మీకు ధన రాబడి అనేది విపరీతంగా జరిగిద్ది అన్నమాట. ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతున్నారు కాబట్టి చూద్దాం. దీని మీద చాలా పవర్ఫుల్గా ఏంజల్ నెంబర్లు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ సిక్స్ సిక్స్ వర్డ్స్ కూడా ఉంటుంది అన్నమాట. కౌంట్ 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 now చాలా పవర్ఫుల్ సిక్స్ వర్డ్స్ అన్నమాట. ఇది ప్రతిరోజు జా చాంట్ చేసుకున్న సరిపోద్ది మనకి, అటువంటి పవర్ఫుల్ నెంబర్ అన్నమాట. ఇవన్నీ మనీని మన వైపు అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట. ఆ విధంగా మీరు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మీరు నన్ను కాంటాక్ట్ అయితే వాట్సాప్ ద్వారా మీకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భార్యాభర్త సంబంధించిన వశీకరణ యంత్రాలు కానీ, అదేవిధంగా ఏదన్నా చేతబడి ప్రయోగాల వల్ల కానీ, లేకపోతే మీ ఇంట్లో ఒంట్లో బాగోకపోవడం కానీ, లేకపోతే అన్ని విధాలుగా మీకు ఏదన్నా సహా మంత్రతంత్రాలు అనేవి మన ఛానల్ ద్వారా మీకు నివారణ ఇవ్వడం అంటే అన్ని పంపించడం అనేది జరిగింది అన్నమాట. అదేవిధంగా మీరు మాకు మంత్రతంత్రాలు, అదేవిధంగా మీరు బ్రాస్లెట్ యంత్రతంత్రాలను మీరు తీసుకోలేమండి, మీకు ఇష్టం లేకపోతే ముస్లిమ్స్ అనుకున్న వాళ్ళైతే మీకు బ్రాస్లెట్ కూడా కావచ్చు. లేడీస్ అయితే బ్రాస్లెట్లు ఉంటాయి అన్నమాట. బ్రాస్లెట్ ద్వారా కూడా మీలో ఉన్న నెగిటివ్ మొత్తం పూర్తిగా తీసేసుకోవచ్చు. ధన రాబడి కోసం బ్రాస్లెట్లు ఉంటాయి. అదేవిధంగా లవ్ సమస్యలు బ్రాస్లెట్ అన్నిటికి సంబంధించి ఉంటాయి అన్నమాట. మీకు అట్లా కావాలంటే అట్లా తీసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ వీడియోలో మీకు నేను తెలియజేసేది అంటే ఒక పవర్ఫుల్ angel number అండి. ఈ యొక్క నెంబర్ అనేది మనం ఎవరినైతే మన వైపు అట్రాక్ట్ చేయాలనుకుంటున్నాం, వాళ్ళ స్త్రీలైన పురుషులైనా భార్య అయినా భర్త అయినా సరే వాళ్ళని ఇక్కడ మనం అట్రాక్ట్ చేయవచ్చు అంటే. ఎందుకంటే మంత్రతంత్రాలు అనేవి చాలామంది చేయలేకపోతున్నారు. ఎందుకు చేయలేకపోతున్నారు అంటే అక్కడ జరిగి జరిగిందంటే మంత్రతంత్రాలు చిన్న పొరపాటు, మంత్ర ఉచ్చారణ అనేది పొరపాటు వచ్చినా సరే దాని ఫలితం అనేది మనకు ఉండదన్నమాట. కానీ ఇక్కడ అట్లా ఉండదు. ఈ యొక్క యూనివర్స్కి సంబంధించినవి కాబట్టి చిన్న చిన్న నెంబర్లు ఉంటే ఆ నెంబర్ల ద్వారా మీకు సూపర్ రిజల్ట్ అనేది వచ్చింది అన్నమాట. ఎందుకంటే చాలామంది నాకు ఫోన్ చేసి చెబుతుంటారు, గురుగారు మాకు ఈ ఏంజల్ నెంబర్ చేసామండి, ఆ ఏంజల్ నెంబర్ చేసామండి, మాకు చాలా రిజల్ట్ వచ్చిందని హ్యాపీగా ఉన్నామండి. అందువల్ల మీకు సింపుల్గా మీకు మీకుగా ఉండాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి. ఇవి ఏంటంటే ఏంజల్ నెంబర్స్ అనేవి ఒక యూనివర్స్కి సంబంధించింది అనమాట. యూనివర్స్ అంటే తెలుసు కదండి మీకు.
వీటిని తింటా తిరుగుతా పడుకొని ఎట్లా ఉన్నా సరే, మీరు ఏ పొజిషన్లో ఉన్నా సరే మీరు చేయవచ్చు అనమాట. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు అనేవి ఏమి ఉండవన్నమాట. మీరు చక్కగా, కాకపోతే ఇక్కడ చేయాల్సింది ఏంటంటే వీటికి నియమ నిబంధనలు ఏముండవు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మైండ్ అనేది కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్ అంటే ఎట్లా ఉండాలి, మనకి పాజిటివ్ పాజిటివ్ ఆలోచనతో ఉండాలి, నెగిటివ్ ఉండకూడదు. ఎగ్జాంపుల్కి మీకు చెప్పాలంటే ఇప్పుడు నేను ఏ నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్ ఏ ఏ పురుషుడు అయితే మనకు వశం కావాలనుకున్నామో ఆ పురుషుడి యొక్క మనకు వశమైపోయాడు అంటే ఇక్కడ యూనివర్స్ సంబంధించింది ఏంటంటే వశమైపోయాడు, వశమైపోయింది, హ్యాపీగా ఉన్నాము, సంతోషంగా ఉన్నాము, ఈ విధంగా జరగందా జరిగినట్టు ఇక్కడ ఊహించుకోవాలి. ఇక్కడ యూనివర్స్ యూనివర్స్ చెబుతుంది కూడా అదే మనకి. నువ్వు బాధతో అడిగావంటే నేను ఇవ్వను, ఆ బాధను నువ్వు తీసివేసి జరగని దాన్ని కూడా జరిగినట్లు నువ్వు ఊహించుకో, ఊహించుకొని సంతోషంగా ఉండు, ఆ సంతోషాన్ని నీకు ఇస్తాను నేను అని ఇక్కడ యూనివర్స్ అనేది ఒక క్లారిటీ మనం తెలియజేయడం జరుగుతుందన్నమాట. అందుకు నేను ఇటువంటి అన్ని సింపుల్గా ఉండే చేస్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతుంటారు అన్నమాట, మంత్రాలు మేము చదవలేకపోతున్నాం గురువు గారు, ఏదైనా పొరపాటు ఏదైనా జరిగితే మళ్ళీ ఇబ్బంది పడతాం గురువు గారు అంటారు. అందుకోసమని మీకు ఇటువంటి చిన్న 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 పవర్ఫుల్ మీకు ఇస్తున్నమాట. మీరు చక్కగా చేసుకోవచ్చు. మీరు ప్రేమిస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారాలనుకున్న వాళ్ళ భార్యలైన భర్తలు ఎవరైనా సరే మీ నుండి దూరంగా వెళ్ళిపోయినా సరే, మీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేసి వెళ్ళిపోయిన వాళ్ళు సరే, ఎవరైనా సరే అటువంటి వాళ్ళు మీకు అనుకూలంగా మారి మీకు మళ్ళీ దగ్గర అవుతారన్నమాట. కాకపోతే ఇక్కడ దేనికైనా సరే కష్టపడాల్సిందే. కష్టపడిందే మనకి ఐదేళ్ళ నోట్లకి వెళ్ళవు, అంటే తినడానికి తిండి రాదన్నమాట. ఈరోజు దేశం మొత్తం మీద కూడా కష్టపడితేనే ఒక రూపాయి అనేది వాళ్ళు సంపాదించుకుంటున్నారంటే ప్రపంచాన్ని శాసిస్తుంది ఏంటంటే లక్ష్మీదేవి అన్నమాట. ఆ లక్ష్మీదేవిని పొందడం కోసం ప్రతి ఒక్కడు కష్టపడాల్సిందే, అవునా కదా? ఆ విధంగా అంతేగాని కష్టపడింది ఏది రాదన్నమాట. అంతేగాని కొంతమంది ఏం చేస్తారంటే ఈరోజు నీకు వీడియో పెట్టుకొని నేను రాత్రి చదివే గురువు గారు ఉదయం కల్లా నాకు రిజల్ట్ రాలేదని అడుగుతున్నారు. ఈ రకంగా గుడికి వెళ్ళి ఈరోజు మొక్కగానే రేపు దేవుడు వరాలు ఇచ్చారంటే ప్రపంచంలో ధనికుడు పేదవాడు అనేవాడు ఎవడు కూడా ఉండడు అనమాట. ఎందుకంటే అక్కడ మన కర్మ ఫలితం బట్టి మనకి అనుగ్రహం అనేది వచ్చింది అన్నమాట. అంతేకాదు ఇది కూడా అంతే. కాకపోతే ఏంటంటే ఇక్కడ చేసే విధానాన్ని బట్టి మన ఫలితం అనేది వచ్చింది అన్నమాట. కాబట్టి ఒకసారి నేనేం చూస్తున్నాను అర్థం చేసుకోండి. ఒకవేళ మీరు ఏం చేయలేదు, మేము చేసుకోలేము అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను తాయితులు బాయితులు వేసి తాయితులు పంపిస్తాను, మీరు కట్టుకొని నేను చెప్పిన ప్రకారం చేసుకున్నట్టు ఆటోమేటిక్ వాళ్ళు మీకు అనుకూలంగా మారుతారు అనమాట. అయితే నెంబర్ వచ్చేసి మీకు నేను ఇస్తాను, రాసుకొని. ఇది వచ్చేసి ఒక బ్లూ పెన్తో బ్లూ పెన్తో మీరు మీ లెఫ్ట్ హ్యాండ్ చేతి మీద అంటే ఇక్కడ రాసుకోవాలన్నమాట. మీ ఈ విధంగా ఇక్కడ రాయాలన్నమాట. బ్లూ పెన్తో ఇక్కడ మీరు రాసుకోవాలన్నమాట. ఇక్కడ బ్లూ పెన్తో నెంబర్ వచ్చేసి seven one five seven zero eight zero eight three ఇదే నెంబర్ రాసుకోవాలన్నమాట. Seven one five seven zero eight zero eight three number రాసుకొని ఎక్కడ ఎట్లా రాసుకోవాలంటే ఇది బ్లూ పెన్తో రాసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఆ యొక్క పురుషుడిని నాకు వశమైపోయాడు, మీద హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం అనుకున్న తర్వాత అప్పుడు ఈ యొక్క నెంబర్ వచ్చేసి మీరు చెప్పే కదా ఈ విధంగా ఇక్కడ ఈ విధంగా ఇక్కడ రాయాలన్నమాట. ఆ విధంగా మీరు రాసుకున్నట్లయితే ఆటోమేటిక్గా అతను మీకు ఒక ట్వంటీ వన్ డేస్లో పూర్తిగా లొంగిపోతాడు. చాలు. ఒకవేళ మేము ప్రతిరోజు రాసుకోవాల్సింది, ఈరోజు ఉదయం స్నానం చేస్తారు, అతను వశమైపోయాడు అనుకుని నెంబర్ రాసుకోవాలి. మళ్ళీ సాయంకాలం ఎదురికి మళ్ళీ పోయిద్ది కాబట్టి మళ్ళీ స్నానం చేస్తే మళ్ళీ రాసుకోవాలి. ఈ విధంగా రాసుకుంటా ఉంటే చాలు. లేదు మేము ఇంకా ఫాస్ట్గా రిజల్ట్ రావాలంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేసి మళ్ళీ అది రాసుకుని దీన్ని చదువుకోండి అన్నమాట. ఇక్కడ వచ్చేసి Venus love magic, Venus love magic, Venus love magic, Venus love magic అని మీరు ఇదే మాటను బట్టి మీరు మాట అంటే పదే పదే చెప్పుకోవటం వల్ల ఏం జరిగిందంటే ఆటోమేటిక్గా మీకు ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల్లో ఎవరైనా సరే మీకు వాళ్ళలోంచి ఒక మార్పు అనేది మీరు చూస్తారు. చాలా పవర్ఫుల్ అనమాట. రాసుకునే పని ఇదే రాసుకోండి, లేదు ఇది కూడా మీరు చదువుకుంటే ఇదే చదువుకోవచ్చు. మీకు ఎట్లాగంటే అట్లా ఇస్తారన్నమాట. మీరు చేసుకునే దాన్ని బట్టి రిజల్ట్ పిండి కొద్ది రొట్టి మాట అంతే, ఇది ఇక్కడ ఏముండదు అన్నమాట. దాని గురించి మీరు ఆలోచన చేసుకోండి. అయితే ఎవరు చేసినా సరే ఒక మంచిని ఉద్దేశం చేయటం వల్ల ఫలితం అనేది విపరీతంగా ఉండేది. చెడుని ఉద్దేశం చేసామంటే ఫలితం అనేది రాదన్నమాట. ఎందుకంటే I mean యాక్చువల్గా చెప్పాను ఈ మధ్య నాకు శత్రువు సంబంధించిన చేసి చేసింది అని చెబితే ఇక్కడ వాళ్ళు ఏమనుకుంటారంటే మనం చెప్పిన వెంటనే వాళ్ళకి చేసింది వాళ్ళకి జరిగిపోతే జరగవు. ఎందుకంటే ఇక్కడ కాళ్ళు తన్నేవాడు ఒకడు ఉంటే తలను తన్నేవాడు ఒకడు ఉంటాడని ఇక్కడ నేను చెబుతున్నా. ఇప్పుడు నాకున్న విద్య ప్రకారం నేను చెబుతున్నా. ఇప్పుడు నన్ను మించినోడు ఇంకోడు ఉంటాడు కదా, అట్లా. అంటే ఇప్పుడు ఒక ఇంట్లో ఒక వ్యక్తి మనం ఒక ప్రయోగం చేస్తే అది రివర్స్ అతనికి ఎఫెక్ట్ అయింది. ఎందుకు ఎఫెక్ట్ అయింది? ఆ ఇంట్లో దేవతలు ఉంటారు. దేవతలు అంటే మనం ఎంతగా పూజిస్తున్నామో వాళ్ళు మనకు ఏ విధంగా సపోర్ట్ చేస్తుంటారు, వాళ్ళకు కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తుంటారు అన్నమాట. నువ్వు చేసిన ప్రయోగం అనేది అక్కడ దాకా వెళ్ళకుండా అది నీకే రివర్స్ అయ్యేలా చేస్తారన్నమాట. కాబట్టి ఇటువంటివన్నీ తెలుసుకోవాలనుకుంటే ముందు సంప్రదించాలి. సంప్రదించిన తర్వాత అప్పుడు చేయండి అన్నమాట. మీకు రిజల్ట్ అనేది వచ్చింది. అంతేగాని మీ సొంత ప్రయత్నాలు చేసి మీరు తంత్ర మంత్రాలతో ఆడుకోవద్దు. అందుకే అటువంటివన్నీ ఇబ్బంది పడుతున్నారని చెప్పి మీకు ఇటువంటివన్నీ నేను ఇవ్వటం జరుగుతుందన్నమాట. మీరు చక్కగా దీన్ని చేసుకొని మీరు మంచి ఫలితాలు పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.